అందరికీ నమస్కారం. తెలుగు స్టోరీస్ లైబ్రరీకి మీ అందరికీ స్వాగతం. ఇప్పుడు మనం వినబోయే సీరియల్ గోరంత దీపం 7వ భాగం. కథ నేరెళ్ల రామలక్ష్మి గారు, రచన అంటే మాటలు ముళ్ళపూడి వెంకటరమణ గారు. మరి 7వ భాగంలోకి వెళ్దామా? బారెడు పొద్దెక్కినా కూడా పార్టీ గదిలో పడిపోయిన రాజశేఖరం నిద్ర లేవలేదు. గది నిండా పగిలిన గ్లాసులు, సీసాలు, చిరుతిళ్ళు, కుర్చీలు చిందరవందరగా చీదరగా పడున్నాయి. ఎండ పొడ మీద పడి తలుపు పడిపోయిన చప్పుడు వినపడి రాజశేఖరం ఉలిక్కిపడి లేచాడు. చుట్టూ కలయ చూశాడు. ఎక్కడున్నది అర్థం కాలేదు. తలుపు పడిపోయి గోడ మూలగా కోడలు పద్మ నక్కి ఉండటం గుర్తొచ్చింది. మెల్లగా లేచాడు. పద్మ కనపడిన గదిలోకి వచ్చాడు. తలుపు రాకుండా పద్మ అడ్డం పెట్టిన బీరువాలు, కుర్చీలు, బల్లలు అడ్డదిడ్డంగా పడున్నాయి. కోడల మీద రాత్రి జరిగిన అత్యాచారం గుర్తొచ్చింది. అది తనే చేయించాననుకుందా? తనను చూసిందా అసలు? రాజశేఖరం ఆలోచన అక్కడే ఆగిపోయి మెదడు మొద్దుబారిపోయింది. మతి శృతి తప్పింది. గుండె లయ తప్పింది. రాజశేఖరం పిచ్చివాడయ్యాడు. చూసిందా? నన్ను చూసిందా? కంటతడి పెడుతూ గొణుక్కున్నాడు. రెండు చేతులతో తలపట్టుకుని కూలబడిపోయాడు. ఇక ఉదయం 10 దాటింది. మోహన్ కారు డ్రైవ్ చేస్తున్నాడు. రాత్రి నిద్రలేని కారణాన కళ్ళు ఎర్రగా ఉన్నాయి. పాలవాళ్లు కొట్టిన దెబ్బలకి బట్టలు మట్టి కొట్టుకుపోయాయి. పక్కనున్న ఆదినారాయణ అవతారం కూడా అలాగే ఉంది. ఇల్లు 10 గజాల దూరంలో ఉందనగా మోహన్ కారు ఆపాడు. స్త్రీ లాభం, స్త్రీ లాభం అని వారఫలాలోడు చెప్పాడు. ఇలా బెడిసి కొడుతుందని వార్నింగ్ అయినా ఇచ్చాడుగాడు, ఆదినారాయణ గొణుక్కుంటున్నట్టుగా అన్నాడు. చంద్రుడు ఏ తార ఇంట్లోనో కాస్త లేట్ చేసి ఉంటాడు. వారఫలాల దుష్ఫలితానికి కారణం చెప్పాడు మోహన్. ఆదినారాయణ ఇంటి వైపు చూశాడు. ఇద్దరు మగపిల్లలు, ముగ్గురు ఆడపిల్లలు వాకిట్లో కనపడ్డారు. తన అవతారం చూసుకున్నాడు. కిళ్ళి ఉమ్ములతో బురద చెందిన బట్టలలో తనకే అసహ్యంగా కనపడ్డాడు. అమ్మో, పిల్లలంతా ఇక్కడే ఉన్నారయ్యో, దిగులుకు పడ్డాడు ఆదినారాయణ. పిల్లల గురించి తండ్రి భయపడటం బావుంది, శభాష్. మోహన్కి నవ్వొచ్చింది. చీకటుండగానే కొంప చేరే అలవాటు కదా, ఇంత పొద్దెక్కి రావటం ఇవాళే, పైగా ఈ అవతారంతో. ఏమిటిది నాన్న అంటే ఏం చెప్పాలి? కారు రిపేర్ అని చెప్పండి. నమ్మకపోతే don't worry, no problem. Mohan వెనక సీట్లో ఉన్న సితార, సినీరమ సినీ హెరాల్డ్ జ్యోతి చిత్ర చేత్తో అందుకుని ఆదినారాయణకిచ్చాడు. పాలేరుకో పనివాడికో సైగ చేసి ఇవి పిల్లల మధ్య విత్తనాలు జల్లినట్టు జల్లమనండి. 5 సెకండ్లాగి దర్జాగా ఇంట్లోకి వెళ్ళొచ్చు, నో ప్రాబ్లం. మోహన్ తారక మంత్రోపదేశం చేశాడు. ఆదినారాయణ దిగగానే కారు వెనక్కి తిప్పాడు. ఆదినారాయణ చెట్టు వెనకాల నక్కి ఓ బెడ్డ విసిరి పాలేరు వెంకన్నను పిలిచాడు. వెంకన్న చూశాడు. పత్రికలు అందించి పిల్లల మధ్య విసరమని సైగ చేశాడు. వెంకన్న పత్రికలు పిల్లల మధ్య పడేశాడు. బాంబు పేలినంత సంచలనం కలిగింది. పిల్లలు 5గురు గుంపుగా పత్రికల కోసం ఎగబడ్డారు. ఆదినారాయణ మోహనరంగా అనుకుంటూ దర్జాగా లోపలికి నడిచాడు. తులసికోట దగ్గర భార్య మహాలక్ష్మి కనపడి అదిరిపడ్డాడు. నడక జోరు తగ్గించి దగ్గరికెళ్ళి తప్పు చేసినట్టుగా చేతులు కట్టుకుని నిల్చున్నాడు. ఇదేమన్నా బాగుందా అంది మహాలక్ష్మి గద్దిస్తూ. నీకేమన్నా బుద్ధుందా అన్నాడు ఆదినారాయణ అంతకన్నా గద్దిస్తూ. మహాలక్ష్మి తెల్లబోయింది. అర్ధరాత్రి కల్లా కొంపకి చేరేవారు ఇంత పొద్దెక్కాక రావటం ఇంత బరి తెగించేశారన్నమాట మీరు. అను అనవే, నువ్విలా నిలదీసి అడుగుతావని తెలుసు. నువ్వేమిటే, నేనే నీ పెళ్ళాన్నైనా అడుగుతాను. లోపల గదిలో చాప మీద పడుకున్న పద్మ ఆదినారాయణ గొంతు విని అదిరిపడి లేచింది. కిటికీ తలుపు ఓరగా తెరిచి చూసింది. సాక్షాత్తు ఆదినారాయణే. గుండె గుబేలు మంది. పులిబోనులోకి నడిచొచ్చిన లేడీలా అయింది తన పని. ఆదినారాయణ ఆలస్యానికి కారణాలు చదువుతున్నాడు. దీనికి కారణాలు వేరు. కారు చెడిపోతే 10 కంపెనీలని, 2 హోటళ్ళని, పాలు పెరుగు వ్యాపారాన్ని ఒంటి చేత్తో నడుపుతున్న మహాలక్ష్మికి ఆదినారాయణ చెప్పే కథలు కంటతావచ్చు. అవునవును, తెల్లవార్లు చీకట్లో రిపేర్ చేస్తున్నారు పాపం. ఆ కిళ్ళి ఉమ్ములు, ఆ కుంకం ముద్దర్లు అన్నీ కారు తాలూకావే. ఆవిడ దూరానికి కొట్టే ఆ కంపంతా పెట్రోల్ కాబోలు పాపం. మహాలక్ష్మి సారా వాసన తట్టుకోలేక ముక్కు మూసుకుంది. అరవకే, పిల్లలు వింటారు, ఆదినారాయణ బతిమాలే ధోరణిలో దండం పెడుతూ అన్నాడు. పద్మకి ఆదినారాయణ బతుకే అర్థమైపోయింది. భార్య ముందు నోరెత్తలేని పిల్లి అని తెలిసిపోయింది. మహాలక్ష్మి నీడన తనకేం భయం లేదని తేలిపోయింది. ధైర్యం తెచ్చుకుని కిటికీ తలుపు మూసి మహాలక్ష్మి మాటలు వినసాగింది. నీకు ఆ బుద్ధే ఉంటే ఇంత బరి తెగించి బజార్కెక్కవు. నువ్వేరోచ్చులు నడిస్తే నాకేం గాని నా కర్మని సరిపెట్టుకుంటాను. నాన్న రాత్రి ఇంట్లో లేడా అని పిల్లలు అడిగితే మాత్రం బావిలో దూకి చస్తాను. ఇదిగో చస్తే నా ఆస్తి నీకు వస్తుందనుకునేవు. పిల్లలందరి పేర రాసి పారేశా. నీకు మనోవర్తి 200 వస్తుందో అంతే. ఆదినారాయణకి దిగులేసింది. మహాలక్ష్మి చెప్పిందంతా జరిగినట్టే గాబరా పట్టుకుంది. నీకిది ధర్మం కాదే, నేను నీకు దేవుళ్ళలాంటి వాణ్ణి. నా కోసం అక్కడ పూజలు చేస్తూ నన్నే హింస పెట్టడం న్యాయం కాదే, తల పగిలిపోతుంది. కాఫీ ఇప్పించవే. ఆదినారాయణ ఇంట్లోనే తిష్ట వేసి తనను ఏడిపించిన దానికి పదింతలు ఏడిపించుకు తినచ్చనిపించింది పద్మకి. చిరునవ్వు నవ్వుకుంది. ఇంకెప్పుడు ఇలా చేయనని అబద్ధం చెప్పండి.
మహాలక్ష్మి ఆ మాట అనగానే నెత్తిమే చేయిపెట్టుకుని ఒట్టు అన్నాడు ఆదినారాయణ. మహాలక్ష్మి పకపకా నవ్వింది. అబద్ధం చెప్తానని ఒట్టా? ఆదినారాయణ కంగారు పడ్డాడు. నిజం చెప్తానని ఒట్టు. మహాలక్ష్మి చేతిలో చెయ్యి వేయబోయాడు. నన్ను తాకద్దు. మహాలక్ష్మి దూరంగా జరిగింది. మడ గండం తప్పింది అని చెప్పని సంతోషంతో సరసం మూడ్లోకి వచ్చాడు. కాదు శుభ్రత, పదండి కాఫీ తెస్తాను, ఈలోగా కాస్త మొహం కడుక్కోండి. మహాలక్ష్మి ఇంట్లోకి వెళ్ళింది. ఆదినారాయణ టీవీగా షోక్గా ఈల వేసుకుంటూ లోపలికి వెళ్ళబోయాడు. ఆమె మడిలో ఉంది ఇప్పుడు ఎలా అన్నట్టుగా, కానీ ఈ సమస్య నుంచి బయటపడినట్టుగా ఈల వేసుకుంటూ లోపలికి వెళ్ళబోయాడు. పద్మ కిటికీ తలుపు తెరిచి ఆదినారాయణ వంక సూటిగా ఘాటుగా చూసింది. ఈల వణికిందా చూపుకి. తల తిరిగింది పద్మ కనపడేసరికి. తన సంగతి రాత్రి చేసిన పాపకార్య ప్రయత్నం భార్యకి చెప్పిందో లేదో తేలలేదు. చెబితే మహాలక్ష్మి ఈ పాటికే చీపురు కట్ట పట్టుకునేది. అంచేత చెప్పనట్టే గుడ్డిలో మెల్ల తీరిగ్గా మోహన్ని సంప్రదించి పద్మను బయటికి గెంటించచ్చు. ఆదినారాయణ తనకు తాను ధైర్యం తెచ్చుకుని వరండాలో కూర్చుండిపోయాడు. ఇక ఆదినారాయణ పెళ్లి కొడుకుల ముస్తాబై చీకటి పడే వేళకు ఏ గూటికి చేరాలా అని ఆలోచిస్తున్నాడు. ఫోన్ గణగణమనేసరికి తీశాడు. నేను బాబాయ్, మోహన్ గొంతు పరామర్శగా వినపడింది. కంగ్రాచ్యులేషన్స్. ఎందుకు, నా పుట్టినరోజా? చిరాగ్గా అన్నాడు ఆదినారాయణ. పద్మ మీ ఇంటికే చేరిందటగా, వారఫలాలు మీ సైడ్కి తిరిగాయి, స్త్రీ లాభం. ఆదినారాయణకు ఫోన్ మీద కోపం వచ్చింది. స్త్రీ లాభం అంటే ఇదే, అది నా ఇంట్లో తిష్ట వేసి నన్నే బ్లాక్మెయిల్ చేయటమా? నా ఇల్లే నాకు జైలా? మోహన్ నవ్వుతున్న కొద్దీ ఆదినారాయణ ఆవేశం పెరిగిపోతోంది. హరిహరి నారాయణ. పద్మ గొంతు వినపడి ఆదినారాయణ ఉలిక్కిపడి ఫోను పెట్టేశాడు. గొంతు వినపడిన వైపు చూశాడు. పద్మ గోపాలకృష్ణుడి విగ్రహం దగ్గర కూర్చుని దేవుడి కేసు చూస్తూ పాడుతోంది. పిల్లలు పద్మ చుట్టూ చేరారు. మహాలక్ష్మి ఉయ్యాల బల్ల మీద కూర్చుని పూలమాల కడుతోంది. హరిహరో నారాయణ ఆదినారాయణ కరుణించి మమ్మేలు గరుడ వాహనుడా. పిల్లలు గొల్లును నవ్వారు. పద్మ పాట విని మహాలక్ష్మి కూడా నవ్వింది. పద్మ బెదిరి చూసి అందరూ ఎందుకు నవ్వుతున్నారో తెలియక పాట ఆపేసింది. ఏమిటి, ఎందుకు నవ్వుతున్నారు? అది మా నాన్న పేరు. అయ్యో, I'm sorry, నాకు తెలియదు. పర్లేదు పాడు. పద్మ తప్పు చేసిన దానిలా మహాలక్ష్మి వంక చూసింది. పాడవమ్మా పాడు, మహాలక్ష్మి పర్మిషన్ ఇచ్చింది. పద్మ ఉత్సాహంగా పాడింది. పాట వింటూ మహాలక్ష్మి విరగబడి నవ్వసాగింది. పాటలో ప్రతి మాట ముల్లులా గుచ్చుకుని కొంపలోంచి బయటపడటానికి శత విధాలా ప్రయత్నించి చివరికి విజయం సాధించాడు ఆదినారాయణ. పిల్లలు లోపలికెళ్ళాక అంతా మావారి కథే తెలుసా ఏమిటి? మహాలక్ష్మి పద్మను అడిగింది. కారు వెళ్ళిన వైపు కన్నీళ్లతో కసితో చూస్తున్న పద్మ ఉలిక్కి పడింది. దండం పెట్టి చెప్పింది, లేదండి, నేనెప్పుడు ఆయన్ని చూడకూడా లేదు.
శుభం చూడకు, మహాలక్ష్మి 4 అడుగులేసి హెచ్చరిస్తున్నట్టు చెప్పింది. చూడబడకు, ముసలి కృష్ణుడు అది నారాయణకు అందమైన పేరు పెట్టి పకాలను నవ్వింది మహాలక్ష్మి. ఇక శేషు రిక్షాలో బంగ్లాలోకి వస్తున్నాడు. పద్మ పుట్టింటి విశేషాలు దాచి దాచి ఊరించి మరీ పద్మకు చెప్పాలన్న ఉత్సాహంలో ఉన్నాడు. నీ సంగతి నువ్వు చెప్పకపోయినా నాకు తెలిసిపోయిందిలే. బిఏ పాస్ అయి చెప్పకుండా దొంగ నాటకం ఆడతావా? ఇప్పుడు చూడు ఏం చేస్తానో, ఏం చెయ్యాలో ఆలోచిస్తూ ఆ ఆనందంలో ఉన్నాడు శేషు. రిక్షా నిండా అత్తారిచ్చిన సామానుంది. వాటి వంక గర్వంగా చూసుకున్నాడు. బంగళాకు అవతల వైపున కారులో కూర్చుని శేషు రాకను గమనించాడు మోహన్. శేషు రిక్షా దిగి డబ్బులిచ్చాడు. సామానంతా దింపి వరండాలో పెట్టారు. ఇల్లు తాళం వేసి ఉండటం గమనించాడు. పద్మ ఆఫీస్కి వెళ్ళింది కాబోలని వాచ్మెన్ అని కేక పెట్టాడు తలుపు తీయటానికి. మోహన్ కారు వచ్చిన పక్కన ఆగింది. అతన్ని చూడగానే ఆనందం రెట్టింపైంది మోహన్కి. హాయ్, thank you boss. ఈ ట్రిప్పులో 5 కప్పులు 3000 రూపాయలు కాకుండా ఎక్స్ట్రా మ్యాచ్ ఆడి ఇంకొక 500 గడించాను. శేషు ఆ ఉత్సాహంలో మోహన్కి విశేషాలు చెప్పాలో కప్పులు చూపించాలో తెలియక ఏదీ చేయకుండా మెట్టు దిగి మళ్ళీ పైకెక్కుతున్నాడు. పద్మ బజారెళ్ళినట్టుంది స్వగతంగా అన్నాడు. మోహన్ గంభీరంగా ఉన్నాడు. జరగకూడని అకార్యం జరిగిపోయినట్టు, అది ఎలా చెప్పాలో అర్థం కానట్టు సీరియస్గా ఉన్నాడు. లాస్ట్ మ్యాచ్ అనుకోకుండా మా అత్త రూల్లో. ఒరేయ్, మా అత్తగారు మామగారు వెరీ ఫైన్ పీపుల్ రా. మినప సున్ని ఆవకాయ సున్ని రుచి చూస్తావా? శేషు మినప సున్ని డబ్బా తెరవబోయాడు. చిచి, అది పడై అన్నాడు మోహన్. శేషుకు అర్థం కాలేదు. అది మీ అత్తారింటివా? మోహన్ అడిగాడు. అవును, కమ్మని పల్లెటూరు నెయ్యితో చండాలం, ముట్టుకోకు, రాయిట్రా, కారెక్కు చెప్తాను. మోహన్ ఆజ్ఞకు బద్ధుడైనట్టుగా శేషు కారెక్కాడు. కారు డోరు వేయకుండా పట్టుకుని కూర్చున్నాడు. మోహన్ కారు స్టార్ట్ చేశాడు. ఏట్రా, ఎక్కడికి? శేషు ప్రశ్నకు జవాబు ఇవ్వకుండా మోహన్ వాచ్మెన్ని పిలిచాడు. ఆ సామానంతా తీసి అవతల బారే. కారు ముందుకు సాగింది. కారు బీచ్ రోడ్లో జోరుగా పోతోంది. మోహన్ ఎంతసేపటికి మాడపోయేసరికి ఉండబట్టలేక చెప్పరా అన్నాడు శేషు. చెప్పినప్పుడు సరిగ్గా వినిసచ్చావు గనకనా ఫూల్. ఆ కంపెనీలో ఉద్యోగం మంచిది కాదని చెప్పానా? అక్కడ పని దొరకటానికి పడుకోవటం మొదటి షరతన్నానా? నవ్వి పారేశావు. శేషుకి మోహన్ ఏం చెప్తున్నది అంతుబట్టలేదు. మోహన్ గంభీరంగానే కథ కొనసాగించాడు. మా పద్మ ఏ సమస్యనైనా ధైర్యంగా నెగ్గు రాగలదు అన్నావు. ఆ పనే చేసింది. తన దారి తాను కాంక్రీట్ రోడ్లాగా వేసుకుంది. మోహన్ కవిత్వం కట్టేసి సంగతి చెప్పరా? శేషుకి మోహన్ కవిత్వం మీద తొలిసారి కోపం వచ్చింది. సూటిగా చెప్పడానికి సిగ్గేసి బాధేసి కవిత్వంలో ఏడుస్తున్నాను. నీ పెళ్ళాం ఆ కంపెనీ మేనేజర్ వలలో పడింది. నేను హెచ్చరించినా వినలేదు. నిన్న రాత్రే వాడితో లేచిపోయింది. శేషుకి ఉద్రేకం ఉవ్వెత్తున పొంగింది. కలలో కూడా పద్మను అలా ఊహించుకోలేని తనకు ఆ మాట చెప్పటానికి మోహన్కి ఎంత ధైర్యం. ఆవేశంగా లేచి, రాస్కెల్, ఏం కూసావురా, చంపేస్తాను అంటూ మోహన్ పీక పట్టుకుని గుంజి బారేశాడు.
డ్రైవింగ్ పట్టుదప్పి కారు అటూ ఇటూ వెళ్ళసాగింది. మోహన్ శేషు చేతులు విడిపించుకోవటానికి గింజుకున్నాడు. అతని పట్టు తప్పించుకోవటం సాధ్యం కాలేదు. ఒక చేత్తో వీలు పట్టుకుని కారును కంట్రోల్ చేస్తూ రెండో చేత్తో శేషును బలంగా అవతలకు నెట్టేశాడు. కారు డోరు తీసి ఉండడంతో శేషు రోడ్డు మీద పడ్డాడు. కుడి చేతికి దెబ్బ తగిలి అతని శరీరం కిందే పడి నలిగిపోయింది. 10 గజాల అవతల మోహన్ సడన్ బ్రేక్ వేసి కారు ఆపాడు. మోహన్ పరిగెడుతూ శేషు దగ్గరికి వచ్చాడు. సముద్రంలో అల ఒకటి ఉవ్వెత్తుగా లేచింది మోహన్ ఏం చేస్తాడో చూడటానికి. ఇక పద్మ బంగళాకొచ్చింది. వరండాలో శేషు సామాను కనపడింది. శేషు వచ్చేశాడు, భయం లేదన్న ఆనందంతో పద్మ కళ్ళు మెరిసిపోయాయి. వాచ్మెన్, అయ్యగారు వచ్చారు కదా, ఏరి? వాచ్మెన్ కంగారు పడ్డాడు, ఏం చెప్తే ఏం గొడవ వస్తుందో అని. ఆయ్ అయ్యగారు మరేమో అదే అది ఎవరి కోసం వెళ్తానని వెళ్ళారండి, దారిలో యాక్సిడెంట్ అయ్యి ఆసుపత్రిలో. పద్మ కంపించిపోయింది. ఏ ఆసుపత్రి? ఆసుపత్రి నుంచి ఇంటికి వెళ్ళారండి, మరేమో డాక్టరు మోహన్ రావు గారు కూడా. పద్మ మోహన్ పేరు వినగానే నిలువున వణికిపోయింది. మరో మాట లేకుండా ఇంటికి వెళ్ళటానికి పరిగెత్తింది. ఇక రాజశేఖరం ఇల్లు విషాదంతో నిశ్శబ్దంగా ఉంది. శేషు స్పృహ లేకుండా మంచం మీద పడున్నాడు. కుడి చేతికి కట్టుగా కట్టబట్టి ఉంది. శేషు పక్కనే కూర్చుని విశాలాక్షి కుమిలి కుమిలి ఏడుస్తోంది. ఇక చెంగుతో నోరు కప్పుకుని నిశ్శబ్దంగా దుఃఖిస్తోంది. డాక్టర్ మోహన్ శేషుకి ఇంజెక్షన్ ఇచ్చాడు. పక్కనే ఉన్న నర్సు సిరింజ్ అందుకుంది. సాయంకాలం దాకా తెలివి రాదు మోహన్ విశాలాక్షితో చెప్పాడు. అమ్మో! విశాలాక్షి గుండెలు బాదుకోబోయింది. తెలివస్తే బాధ తట్టుకోలేడు. చెయ్యే కాదు మనసు విరిగిపోయింది. అందుకు స్పృహ రాకుండా ఇంజెక్షన్ ఇవ్వటానికి కారణం చెప్పాడు డాక్టర్. ప్రాణానికేం భయం లేదు కదా? ఈశ్వరేచ్ఛ, మీ కోడలి మాంగళ్య బలం కాపాడుతుందా అంటే ఆశ లేదు కదా. అయినా నేనున్నాను, నో ప్రాబ్లం, ఏం భయం లేదు. ఇక విశాలాక్షి ఏడుస్తూ కిటికీలోంచి బయటికి చూసింది. సంపెంగ చెట్టు కింద అరుగు మీద పిచ్చాళ్లా కూర్చున్న పతిదేవుడు కనబడ్డాడు. 2 రోజుల నుంచి ఇంటి పట్టునే ఉన్నందుకు కంగారుగా ఉన్న కొడుక్కింత ప్రమాదం జరిగితే పట్టించుకోకపోవడంతో మరీ కంగారు పడింది విశాలాక్షి. అబ్బాయికి ప్రాణభయం లేదట అని చెప్పటానికి బయటకు వచ్చింది. రాజశేఖరం శూన్యంలోకి చూస్తున్నాడు. కోడలు నన్ను చూసిందా అన్న మాట దగ్గరే అతని మనో గడియారం ఆగిపోయింది. ఆ మాటే పదే పదే గొణుక్కుంటూ కూర్చున్నాడు. విశాలాక్షి రాజశేఖరాన్ని తట్టి మరీ చెప్పింది, ఏమండి అబ్బాయి చావు బతుకులో ఉన్నాడు, రండి ఒకసారి వచ్చి చూడండి. మోహన్ ఈ మాట విని రాజశేఖరాన్ని చూడటానికి బయటకు వచ్చాడు. రాజశేఖరం పరిస్థితి అంతుబట్ట కాదు, ఆదుర్దాగా చూస్తున్నాడు. ఏమండి ఏమిటండి ఇది, మొన్నటి నుంచి మాటా పలుకు లేకుండా ఇలా ఉన్నారు, మీకేం దయ్యం పట్టిందండి? ఏమండి అసలు ఏం జరిగిందండి? పలకరించకుండానే గబగబా గంటల తరబడి వాగే భర్త, రాత్రిపూట 5-6 గంటల ఇంటి పట్టున ఆగే భర్త, ఆగకుండా తాగే భర్త, ఏ లక్షణాలు లేకుండా రాయిలా కూర్చోవటం, ఏదో గొణుక్కోవటం విశాలాక్షిని కలవరపరిచాయి.
మోహన్ విశాలాక్షి కేసు చూస్తూ, అసలు మాట్లాడలేదా, ఏం చెప్పలేదా అన్నాడు ఆదుర్ద ఆగక. లేదు బాబు, ఆఫీస్ మానేశారు, పచ్చి మంచినీళ్ళు కూడా తాగలేదు, ఇక్కడ కూర్చుని గొణుక్కుంటూ ఒకటే ఏడుస్తున్నారు. రాజశేఖరం అరుగు మీద నుంచి లేచి అవతలకు వెళ్ళాడు. మోహన్ బుర్ర నిమిషానికి ఏడాది స్పీడులో పనిచేసింది. మరో కథ అల్లి విశాలాక్షికి అప్పచెప్పాడు. ఇది కూడా మీ కోడలి చలవేనమ్మా, నేను ముందే చెప్పానుగా. అమ్మ నాయనో ఈ బాబోయ్ అంటే సంగతి తెలుసుకోకుండానే కోడలి పేరు విని గుండెలు బాదుకుంది విశాలాక్షి. మొన్న రాత్రి మోహన్ విశాలాక్షి నమ్మేలా అందంగా చెప్పసాగాడు. అబ్బా, అసలు చెప్పటానికి నాకే అసహ్యంగా ఉంది. నేను మీ వారు బీచ్కి వెళ్ళాం. అక్కడే కదా మీ కోడలు వాళ్ళ ఆఫీస్ మేనేజరు షికారు చేస్తున్నారు. అది చూసి ఈయనగారు షాక్ తిని నమ్మలేక మొదలు నరికిన చెట్టులా కూలిపోయారు. ఆ దెబ్బకు మతిపోయిందన్నమాట. అమ్మయ్యో, అదే కదా. ఆ సంగతి తెలిసి ఊరి నుంచి వచ్చిన మీ అబ్బాయికి చెప్పబోతే వాడి కోపం వచ్చి నా పీక నులిమి కారులోంచి దూకి, అది కథ. అమ్మో అమ్మో, అది కోడలు కాదు రోయ్, మా కుటుంబం నాశనం చేయడానికి వచ్చిన మహమ్మారి రోయ్ తండ్రి రోయ్, ఇది ఎక్కడ దొరికిందిరా మనకే? విశాలాక్షి కోడలు కనపడితే కోడవలతో నరికేలా అరిచింది. మోహన్ రోడ్డు కేసు చూశాడు. పద్మ పరుగును రావటం కనపడింది. కథ రక్తి కట్టడానికి ముగింపు మాట చెప్పాడు. మాటల్లోనే వస్తుంది, లోపలికి రానియండి, వచ్చిందో మీ అబ్బాయి బతకడు. మోహన్ ముక్తాయింపించి లోపలికి వెళ్ళాడు. విశాలాక్షి వీధిలోకి పరిగెత్తింది పద్మ లోపలికి రాకుండా ఆపటానికి. ఆగలాగా అని ఆజ్ఞాపించింది. శేషు ఎలా ఉన్నాడో తెలుసుకోవాలన్న కంగారులో ఉంది పద్మ. ఆయన ఎలా ఉన్నారు ఆత్రంగా అడిగింది. ఇంకా బతికే ఉన్నాడు. ఏ చచ్చాడో లేదో ఖరారు చేసుకుందామని వచ్చావా? బతికుంటే విడాకులు ఉత్తరం కోసం వచ్చావా? పద్మకు అత్తగారి మీద అసహ్యం వేసింది. అయినా భర్తను చూడాలన్న ఆదుర్దాతో నెమ్మదిగానే అడిగింది. ఒక్కసారి ఆయన్ని చూసి ముందుకు వెళ్ళబోయింది. విశాలాక్షి అడ్డు నిలిచింది. అడుగు ముందుకేస్తే కాళ్ళు విరగ్గొడతాను. అమ్మ రాకాసి, నీకెన్ని గుండెలే, అసలు ఎంత బరి తెగించావే నువ్వు? రంకు మొగుడుతో లేచిపోవటం కాకుండా పాత మొగుడినే పరామర్శించడానికి వచ్చావా? పాపిష్టిదానా, ఆ తాళి తెంపి పారేసిపో. విశాలాక్షి పద్మ మెళ్ళలో మంగళసూత్రాన్ని పట్టుకుంది. ఏమండి? పద్మ కోపంగా అత్తగారి చేయి విదిలించి కొట్టింది. ఏమిటా గద్దింపు, నోరు మూసుకుని పో. విశాలాక్షి మాట లెక్క చేయకుండా పద్మ లోపలికి వెళ్ళబోయింది. కిటికీలో మోహన్ కనపడ్డాడు. తను ఒంటరిగా ఇంట్లో ఉన్నవేళ చాటుగా చూసినప్పటి చూపు, నువ్వు నాకు దక్కక తప్పించుకోలేవన్న నవ్వు కనపడ్డాయి, వినపడ్డాయి. అమ్మా, ఇక్కడ గోల చేయకండి, ఆయనకింకా స్పృహ రాలేదు, డాక్టర్ గారు కోప్పడుతున్నారు, సాయంకాలం దాకా ఎవరు రాకూడదు, వెళ్ళండి. నర్సు అందరినీ కోప్పడింది. సిస్టర్ అంది పద్మ ఆదుర్దాగా. మరేం భయం లేదు అంది నర్సు పద్మను చూస్తూ. పద్మ నర్సుతో మాట్లాడటం విశాలాక్షికి నచ్చలేదు. ఆ బతుకు బతుకుతాడు, బతికినా చచ్చినా నీ మొహం కూడా చూడ్డు పో. పద్మకు పౌరుషం దుఃఖం పొంగికొచ్చాయి. వెళ్తాను, కానీ మీకు భయపడి కాదు. ఆయనకు తెలివచ్చి మేలుకొన్నాక ఈ ఊరంతా అడ్డం వచ్చినా నన్ను ఆపలేరు. నా దగ్గరకు రాకుండా ఆయన ఆపలేరు. భయం వేసి కాదు, మీ మీద అసహ్యం వేసి వెళ్తున్నాను. పద్మ క్షణం ఆగకుండా చరచరా నడిచి వెళ్ళిపోయింది. చుట్టుపక్కల ఇళ్లలో అమ్మలక్కలు నోళ్లు నొక్కుకున్నారు ఆ దృశ్యం చూసి. గదిలో మోహన్ మాత్రం విశాలాక్షితో అద్భుతంగా నటింపజేసిన ఉత్తమ దర్శకుళ్లాగా చిరునవ్వు నవ్వుతున్నాడు. ఇక పద్మ చెప్పింది వినేసరికి మహాలక్ష్మి కోపంతో తాచుపాములా లేచింది. పద, నేనొచ్చి చెప్తాను మీ అత్తగారికి. ఆవిడ మనిషేనా అని, ఆడదేనా అని. నా ఇంటికి నువ్వే స్థితిలో వచ్చావో నాకు తెలుసు, ఆ పాల వాళ్ళకి తెలుసు. పద, సాక్ష్యంతో రుజువు చేస్తాను. పిన్నిగారు, అనుమానం రాకుండానే ఉండాలి కానీ వచ్చాక సాక్ష్యాలతో ఎంత రుజువు చేసినా మచ్చ మచ్చే. ఇంతకీ ఆయనకి స్పృహ రాలేదు, అందుకని వాదించక వచ్చేశాను. ఆయన కోలుకుంటే తప్పకుండా నా కోసం వస్తారు. ఎవరు ఎన్ని చెప్పినా ఆయన నన్ను అనుమానించరు. ఆయన మనసు నాకు తెలుసు, నేను ఆయనకు తెలుసు. ఆ ఆశతోనే బతికున్నాను, పద్మ దృఢ విశ్వాసంతో చెప్పింది. అయితే ఆయన కోలుకునేదాకా ఇంకొక 5-6 రోజులు మీ నీడనే ఉంటాను. రేపటి నుంచి ఆఫీస్కి వెళ్ళి పని చేసుకుంటాను. భోజనం కూడా హోటల్లోనే. పద్మ దయనీయంగా మాట్లాడిన మాటలకి మహాలక్ష్మి కంట నీరు వచ్చింది. అమ్మడు, తప్పు, అలా అనకు. నువ్వు తినే పట్టెడన్నం నాకు బరువు అవుతుందా అమ్మా? నీ మొగుడొచ్చి పిలిచేదాకా ఎన్నాళ్ళైనా సరే ఇక్కడే ఉండు. పద, భోంచేదువు గాని. మహాలక్ష్మి ఆప్యాయత పద్మను కరిగించేసింది. మరి తరువాయి భాగం మనం రేపు విందామా? Thank you very much.